ప్రియమైన దేవుని పిల్లలారా, మానవ నివాస స్థలము భూమి అని అనుకుంటున్నారు. భూమి మీద బ్రతుకుతున్న మనుషులందరూ ఒకలాగా మాట్లాడితే, అదే భూమి మీద బ్రతికిన మోసే ఇజ్రాయేలీయుడు. ఏంటి, ఇజ్రాయేలీలు అంటే తక్కువ కాదండి, వాళ్ళకున్న జ్ఞానము ప్రపంచంలో ఎవరికీ లేదు. అలాంటి ఇజ్రాయేలీలో నుండి వచ్చిన వారు, లేవి గోత్రానికి చెందిన వారైన మోసే గారు అంటున్నారు. ఏంటి, ఈయన ఈ మాట చదువుకొని చెప్పారండి. ఐగుప్తీల కుమారుడుగా రాణి దగ్గర పెరిగి ఐగుప్తు విద్యలన్నీ నేర్చుకొని దేవుడున్నాడని ప్రపంచానికి చెప్పాడు. మానవ జ్ఞానాన్ని దైవ జ్ఞానాన్ని సంపాదించుకొని ప్రపంచానికి చెప్పాడండి. అదే ఆది కాండము 1వ అధ్యాయం 1వ వచనం. ఆ మోసే గారు అంటున్నారు, ఇగో మన నివాస స్థలము భూమిని బ్రతుకుతున్నాం కదా, మన నివాస స్థలము ఇది కాదట. ఒకసారి కీర్తనలు 90 అధ్యాయము 1వ వచనము.
ప్రభువా, తరతరముల నుండి
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
మాకు నివాస స్థలము నీవే.
అంటే మన నివాస స్థలము మనమున్న ఈ నేల దేవుడుండే పరలోకమా, దేవుడుండే స్వర్గం అంటే మోసే గారు అంటున్నారు. ఏంటి, దేవుడు జ్ఞానం అర్థం అవ్వాలంటే మానవ జ్ఞానం కావాలండి. ప్రియమైన దేవుని పిల్లల, ఆ దైవ జ్ఞానాన్ని మానవ జ్ఞానాన్ని కలిగి మోసే గారు 90వ కీర్తన రాస్తున్నారు. అవునా? ప్రార్థనట. ఎలాంటి అపురూపమైన ప్రార్థన అండి. ఎలాంటి ప్రార్థన, ఎలాంటి కీర్తన ఇది. ప్రభువా, దేవుణ్ణి అంటున్నాడు, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
మాకు నివాస స్థలము నీవే.
ఎక్కడుండి అంటున్నాడు? భూమి మీద ఉండి అంటున్నాడు. అవునా? అంటే మానవ నివాస స్థలము ఈరోజు మనిషి ఏమనుకుంటున్నారంటే, మేధావులు ఏమనుకుంటున్నారంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఇది ఒక అగ్నిగోళంగా మారిపోతుంది, ఇది నివసించే చోటుగా ఉండదు ఈ నేల, ఈ ధరణి, ఈ భూమి. కాబట్టి వేరే గ్రహాల్లోని నివాస స్థలాలను ఏర్పాటు చేస్తానని అన్వేషిస్తూ మానవులను నమ్మించింది. ఏంటి, ఆ నివాస స్థలాన్ని కనుగొనడానికి వెళ్ళిన వారు అనేక పాట్లు పడుతున్నారే. అవునా? వెళ్ళిన వారి కొరకు అనేక ఖర్చులు. అవునా? వేరే చోట స్థలాలను స్థిరపరుస్తున్నారంటే, సిద్ధపరుస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి. వీరు దేవుడు అర్థం కావాలంటే మానవ జీవితానికండి మానవ జ్ఞానం సరిపోదండి, దైవ జ్ఞానం అవసరం.
అవునా? బైబిల్ అంత అద్భుతంగా దేవుడు రాయించాడు. మానవ జ్ఞానంతో బ్రతుకుతున్నారు కాబట్టే మానవ బ్రతుకులు దేశ పెద్దలున్నా, కుటుంబానికి పెద్దలున్నా, విద్యావంతులున్నా, శాస్త్రవేత్తలున్నా, పండితులున్నా, పామరులున్నా, ఏంటి ఉన్నవారున్నా లేనివారున్నా, అనేక జాతులు మనుషులు ఉన్నా కూడా ఈరోజు మానవ బ్రతుకులు ఏమైపోతున్నాయి? చిందరవందరైపోతున్నాయి, అస్తవ్యస్తంగా తయారవుతున్నాయి. చట్టాలు ఉన్నాయి, దేశానికి ఒక చట్టం, గొప్ప గొప్ప మేధావులు రాసిన చట్టాలండి, గొప్ప విద్యావంతులు రాసిన చట్టాలుండి కూడా దేశాలు ఏమైపోతున్నాయి? దేశంలో ఉన్న ప్రజలు ఏమైపోతున్నారు? ఇబ్బందులకరంగా మారిపోతున్నారు. దీనికి కారణం ఏంటో తెలుసా? మానవ జీవితానికి సరిపోదు లోక జ్ఞానం. మానవ జీవితానికి కావాలి దైవ జ్ఞానం. అలాగని లోక జ్ఞానాన్ని పక్కన పెట్టకూడదు. లోక జ్ఞానముతో నిండుకుంటూ దైవ జ్ఞానముతో నిండి ముందుకు వెళ్ళాలి. అది మానవ జీవితానికి ఒక మంచి అర్థాన్ని నేర్పుతుంది. అందులో వ్యక్తే మోషే గారు. ఆయన చెప్తున్నారు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అంటే నివాస స్థలం ఎక్కడుంది? మన నివాస స్థలం ఏంటి? ఇజ్రాయేలీలు అనుకున్నారు ఐగుప్తులు ఉండేటప్పుడు అదే వారి నివాస స్థలం అనుకున్నారు మోసే వచ్చినంత వరకు. మోసే వచ్చిన తర్వాత తెలిసింది, ఇది మా శాశ్వత నివాస స్థలం కాదు ఈజిప్టు, మా శాశ్వత నివాస స్థలం ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం అనుకున్నారు. విద్యావంతుడైన మోసే చెప్పారు ఈ మాట. దైవ జ్ఞానము మానవ జ్ఞానాన్ని తెలుసుకొని ప్రపంచానికి ఈ మాటను మోసే గారు అందించారండి. ప్రభువా, తరతరముల నుండి మా నివాస స్థలము నీవే అంటున్నాడు. పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకము నువ్వు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు. అంటే మన నివాస స్థలం ఏదండి? దేవుడుండే లోకం. ఇది మనిషికి అర్థం కాలేదు. యేసు ప్రభు చనిపోయే ముందు అంటారు, ఏమని అంటారు? ఎక్కడికి వెళ్ళిపోతున్నాను? మీకు స్థలాన్ని సిద్ధపరచ వెళ్ళుచున్నాను. అంటే నిజంగా యేసు ప్రభు భూమి మీద బ్రతుకుతూ నా నివాస స్థలం ఇది కాదు, నేను ఉండే లోకం ఇది కాదు, పరలోకము, దేవుడు ఉండే లోకం, నా తండ్రి ఉండే లోకం, అక్కడికి నేను వెళ్ళిపోతున్నాను. ఆ లోకమే మన నివాస స్థలం కాబట్టి మీరు కూడా అక్కడికే వచ్చేయండి, మీ కొరకు అక్కడ నేను స్థలాలను దేవుడుండే లోకంలో ఏర్పాటు చేస్తాను, నేను మీకు చెప్తాను అని యేసు ప్రభు చెప్పి వెళ్ళిపోయిన సందర్భం. చదువుకుందాం. 90 అధ్యాయం 3వ వచనం, కీర్తనలు 90 అధ్యాయం 3వ వచనం.
నీవు మనుషులను మార్చున్నావు.
నీవు దేవుడా, బాగా వినాలి, దేవుడా మనుషులను మట్టికి మార్చుచున్నావు.
మట్టికి
దేవుడు ఏం చేస్తున్నాడట? భూమి మీద ఈ రూపము తల్లి గర్భం ద్వారా వచ్చిందా? ఆదాముకి మట్టిలో నుంచి వచ్చింది, అవ్వకి ఆదాము ఎముకలో నుంచి వచ్చింది. మొదటి సంతానానికి పుట్టిన స్త్రీ పురుషులకు పుట్టిన ఆది తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు వారిలో నుండి వచ్చారు కదా, అవునా? ఆ మానవ నిర్మాణం, మొదటి మనుషుని మానవ నిర్మాణం ఎలా జరిగిందంటే మట్టిలో నుంచే తీసుకున్నాడు. కానీ ఈరోజు మానవ నిర్మాణం ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరిగిస్తున్నాడు? తల్లి గర్భంలో జరిగిస్తున్నాడు, అవునా? అంటే భూమి మీద బ్రతుకుతున్న ఈ చక్కని స్త్రీ రూపము, పురుషుని రూపము, ఈ రూపాన్నట మార్చుకొని తన దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాడట. తల్లి గర్భంలో నుండి ఇచ్చాడు కదా ఈ దేహాన్ని, స్త్రీ రూపంగా పురుషుని రూపంగా, ఆత్మను జీవాత్మను పంపించి ఇచ్చిన ఈ రూపాన్ని ఏం చేస్తున్నాడట తన దగ్గరికి తీసుకెళ్ళిపోవడానికి? నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. మార్చాడట.
మరలా రమ్మని.
భూమి మీదకి వచ్చినప్పుడు ఇగో తల్లి గర్భం ద్వారా ఈ రూపాన్ని ఇచ్చాడు, ఇదిగో ఈ చక్కని దేహాన్ని ఇచ్చాడా. ఈ రూపాన్నట తన దగ్గరికి తీసుకోవడానికి చంపేసి మట్టికి మార్చేస్తున్నాడట. మీకు అర్థం అవడానికి ఒక మాట చెప్తాను. భూమిలోని ఇనుముందని తెలుసుకున్నారు చాలామంది. అప్పుడు ఏం చేశారు? స్లాబ్కి రాడ్లు రూపాన్ని ఇచ్చారు. మార్చారా? ఇనుముని రాడ్ల రూపంలో, గ్రిల్స్ రూపంలో, కుర్చీ రూపంలో, ఇనుమునే వాళ్ళకి ఏ రూపం కావాలో ఆ రూపంలోకి మార్చుకుంటున్నారు. అవునా? చిన్నప్పుడు ఇనుపు కుర్చీలు ఉండేవా? ఇనుముని ఏ రూపంకి ఇచ్చారు? కుర్చీ కింద కుర్చీ రూపాన్ని ఇచ్చారు ఇనుముకి. అలాగనమాట. మట్టి ముద్దకి మట్టికి ముద్ద చేసి కుండ రూపము, కూర రూపము, కూరదాక రూపము, అవునా? ఇలాగా ఇప్పుడు ప్లాస్టిక్ భూమిలో ఉందని తెలుసుకున్నారు, బయటికి తీశారు, ప్లాస్టిక్ కుర్చీ రూపం, కుర్చీ రూపాన్ని మార్చారు. ఇలాగా భూమిలో ఉన్న మనిషికి అవసరమైన వాటిని తీసుకొని, కర్రను తీసుకొని కుర్చీ రూపం, అవునా? అలాగా ఎలాగైతే ప్రకృతిలో ఉన్న వాటిని, నేల మీద ఉన్న వాటిని, నేల లోపల ఉన్న వాటిని తీసుకొని మనిషికి అవసరమైన రూపాన్ని వాటికి ఎలాగైతే ఇవ్వగలుగుతున్నాడో, దేవుడు కూడా భూమి మీద బ్రతుకుతున్న మనలను తన దగ్గరికి తీసుకెళ్ళిపోవడానికి ఈ తల్లి గర్భము ద్వారా వచ్చిన ఈ రూపాన్ని మట్టికి మార్చేసి పరలోకానికి తీసుకెళ్ళిపోతున్నాడట.
మరి అక్కడికి వెళ్ళాలంటే నీ దినాలను లెక్క పెట్టుకొని బ్రతకాలి కదా. ఆ దినాలను ఎలా బ్రతుకుతున్నావు? మంచిగా బ్రతుకుతున్నావా? మంచి కాని విధంగా బ్రతుకుతున్నావా? మహిమకరంగా బ్రతుకుతున్నావా? చీకటిగా బ్రతుకుతున్నావా? వెలుగుగా బ్రతుకుతున్నావా? ఏ పనుల్లో ఉన్నావు? ఇప్పుడు వరకు నీ జీవితము ఎలా నడిచింది? ఇంకా జీవించవలసిన దినాలలోని ఎలా బ్రతకబోతున్నావు? అవన్నీ కూడా నీకు తెలియాలంటే దేవుడి దగ్గరికి రావాలి, దేవుడిని అడగాలి. మా బ్రతుకు దినాలను లెక్కించుకోవడానికి మాకు జ్ఞాన హృదయాన్ని దయచేయి. ప్రియమైన దేవుని పిల్లలారా, మానవ నివాస స్థలము భూమి కాదు, పరలోకం, స్వర్గం. ముగింపు ప్రార్థన చేసుకుందాం.